హలో ఎవ్రీవన్, మా దగ్గరలో ఒక కొత్తకొండ విలేజ్ ఉంటుందండి. దాన్ని అది మన pvnarsimharao ఉన్నారు కదా, వారి జన్మస్థలం వంగరకి దగ్గరలో ఉంటుంది. mulkanoorకి దగ్గరలో కొత్తకొండ అనే విలేజ్ ఉంటుంది. అక్కడ శ్రీ వీరభద్రేంద్ర స్వామి దేవాలయం ఉందండి. ఆయనని కోరమీసాల దేవుడు అని కూడా అంటారు. ఆయనకి గుమ్మడికాయ అంటే చాలా ఇష్టం. సో మా విలేజ్ నుంచి కొత్తకొండ విలేజ్కి వెళ్ళామండి. ఇక్కడ గుమ్మడికాయలు, మా చెట్టుకు కాసిన గుమ్మడికాయలు తీసేసుకొని వెళ్ళి దేవుడికి సమర్పించాం. ఈ గర్భగుడిలోకి వెళ్ళిపోయామండి. ఇక్కడ చూడండి, వీరభద్రేంద్ర స్వామి విగ్రహం ఉంది. ఈయనకి గుమ్మడికాయను సమర్పిస్తే మనం ఏదైతే కోరుకుంటామో మన కష్టాలని ఆయనకి చెప్పుకుంటే, అంటే ఇది సమర్పిస్తే తీర్చుతాడు అని నమ్మకం. సో ఇది మన సంక్రాంతి సమయంలో జరుగుతుంది ఇక్కడ జాతర. దానికి అక్కడ అగ్నిగుండాలు కూడా జరుగుతాయండి. అండ్ ఇక్కడ ఏంది అని అంటే ఇవి ఉన్నాయి కదా ఆవులను, వీటిని కూడా కట్టేస్తారు. సో మనం మొక్కుకున్న మనం మొక్కుకున్న దాన్ని ప్రకారం ఇక్కడ ఇది కట్టేస్తారండి. ఇవన్నీ చేస్తే మనకు మంచి జరుగుతుంది, మన కష్టాలన్నీ పోతాయని నమ్మకం. అండ్ ఈయనకి ప్రీతి అయింది ఏంటిది అని అంటే గుమ్మడికాయ. సో ఆయనకి మన కష్టాలు చెప్పుకొని గుమ్మడికాయ సమర్పిస్తామని మొక్కుకుంటే ఆయన తీర్చుతాడు. సో నెక్స్ట్ ఇక్కడ ప్రాంగణంలో ప్రసాదం అమ్ముతున్నారండి, అది తీసుకున్నాము. అండ్ బయటకు వచ్చిన తర్వాత బయట ఇట్లా ఒక ఆవు కాళ్ళ పైన కూర్చొని ఉంటుందండి. దీన్ని దర్శించుకొని బయటకు వచ్చాము. అక్కడ చాలా ఇట్లా అమ్మేవి ఉంటాయి. దాంట్లో ఫేమస్ ఏంటి అంటే ఈ జాడీలు, ఇవి చాలా ఫేమస్ అండి. అండ్ తర్వాత మళ్ళీ రిటర్న్లో ఇక్కడ ఒక చిన్న రేణువన్ల చెట్టు ఉందండి, దాని దగ్గరికి వెళ్ళాము. దాని నిండా మంచి ఫ్రూట్స్ ఉన్నవి. సో ఆగేసి వాటిని తెంపేసుకున్నాం. ఇక్కడ మళ్ళీ ఆగామండి. ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, దానికి చాలా జామ పళ్ళు ఉండుండే. సో వాటిని తెంపేసుకొని అక్కడ ఒక చిన్న ఫామ్ లాగా మొక్కజొన్న తోట ఉందండి, దాని దగ్గరికి వెళ్ళాము. దానికి నెక్స్ట్ ఇక్కడ చిన్న లేగ దూడ ఉంది, దాంతో కాసేపు ఆడుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి.